కథ పేరు ఒక మాట జీవితం మార్చింది. కథ. ఒక చిన్న ఊర్లో రమేష్ అనే యువకుడు ఉండేవాడు. చిన్నప్పటినుంచే పేదరికం అతని నీడలా వెంటపడి వచ్చేది. చదువులో బాగానే ఉన్నా పరిస్థితులు అతని కలల దారిని అడ్డుకున్నాయి. ఒకరోజు రమేష్ పట్టణానికి వచ్చి హోటల్లో పనికి చేరాడు. రోజు మొత్తం కస్టమర్లకు టీ కాఫీలు అందిస్తూ గడిపేవాడు. కాని అతని మనసు మాత్రం ఇంకేదో పెద్ద పని చేయాలని కోరుకునేది. ఒకసారి ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ ఆ హోటల్కి వచ్చాడు. రమేష్ అతనికి కాఫీ ఇచ్చి చిరునవ్వుతో, సార్, ఒకరోజు నేను మీలాగే పెద్ద మనిషి అవుతాను అన్నాడు. ఆ మాట విని బిజినెస్ మ్యాన్ ఆగి నవ్వుతూ చెప్పాడు, నిన్ను చూస్తుంటే నువ్వు అవుతావనిపిస్తోంది. నీ నమ్మకం నిన్ను ముందుకు తీసుకెళ్తుంది. ఆ మాట రమేష్ హృదయంలో ముద్రైపోయింది. అదే మాట అతని జీవితాన్ని మార్చింది. రోజూ పని ముగించాక రాత్రి చదువుకోవడం మొదలుపెట్టాడు. క్రమంగా చిన్న కోర్సులు చేసి చివరికి స్వంత టీ షాప్ ప్రారంభించాడు. ఆ షాప్కి పేరు పెట్టాడు, ఒక మాట కాఫీ. ఇప్పుడు రమేష్ ఊర్లో ప్రేరణగా నిలిచాడు. ఆయన చెబుతాడు, జీవితాన్ని మార్చడానికి చాలాసార్లు ఒక చిన్న మాట, ఒక మంచి ఆలోచన చాలు. Moral: మన మీద నమ్మకం ఉంటే ఒక మాట కూడా జీవితాన్ని మారుస్తుంది. మా స్టోరీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.